స్టార్ట్ చేసామా? Hi guys, this is bhuvichowdary. Please support my channel ఎందుకంటే సో మనం polysulphate మామూలుగా మనం ఓపెన్ చేస్తున్నాము. సో ఇది చూడండి, మామూలుగా ఫస్ట్ గ్రీన్ అంటే ఈ స్టిచ్చింగ్ కూడా మామూలు బ్రాండ్ కోసం ఇట్లా చేస్తారు వీళ్ళు. ఒకటి గ్రీన్లో ఉంది, ఇంకోటి బ్లూలో ఉంది. ప్యాకింగ్ అంటే వాళ్ళ యొక్క సెక్యూరిటీ అనమాట ఇది. సో రెండు చూసారా, ఈ రెండు తీస్తున్నాను. సో ఇది స్ట్రేట్ fertilizer కదా, సో చూద్దాం ఒకసారి లోపల దగ్గరికి. సో ప్యాకింగ్ అయితే ఇలా ఉంది చూడండి, ఇది పాలీహైలైట్. సో నేను తీసుకొని వాటర్లోకి వేస్తున్నాను, చూద్దాం ఎట్లా కరుగుతుందని. సో ఓకే, డిజాల్వ్ అయిపోతుంది. చూద్దాం ఎంతసేపు తీసుకుంటుందో టైం. సో ఫాస్ట్గా డైల్యూట్ అవుతుంది ఇగండి. సో ఇది ప్రీమియం, ఎవరి దగ్గర లేనిది, ఇక కరుగుతుందా. సో ఇది కింద మనకి ఈ టైప్లో మనకు కరిగింది అనుకోండి పెద్ద సెన్సేషన్. సో వాటర్ సాల్యుబుల్ అనేది polysulphate water soluble వచ్చిందంటేనే ఒక ఇది అనమాట. ఇక చూడండి నా చేతిలో ఉంది, నేను అందుకే పట్టుకొని అంటున్నాను. ఎంతసేపులో కరుగుతుంది అనేది తెలుస్తుంది మనకి ఇప్పుడు. హండ్రెడ్ పర్సెంట్ వాటర్ సాల్యుబుల్ ఇది. సో మనల్ని ఎవరు ఆపేవాళ్ళు ఉండరు అనమాట, ఇది మన చేతిలో ఉంది కాబట్టి. సో చూడండి, చూసారా, మొత్తం కంప్లీట్గా డిజాల్వ్ అయిపోతుంది. సో polysulphate water soluble మన దగ్గర మాత్రమే ఉంది. ఇక్కడ చూడండి, సో చూ చూసారా, సో కంప్లీట్గా డిజాల్వ్ అయిపోయింది ఇది. చూసారా, అంటే ఇంక అసలు ఇది ఇది అసలు అంటే ఏం మిగలట్లేదు చూడండి. సో మనకు fertilizer ఎట్లా డిజాల్వ్ అయిపోయింది అట్లా డిజాల్వ్ అయిపోయింది. ఇక చూసారా, చూడండి, ఇది hundred percent water soluble imported fertilizer. So ఎంత పెద్ద సెన్సేషన్ అనేది మీకు తెలుస్తుంది. ఇది చూడండి, నా పొలంలో మామూలుగా నా చెట్లకే వస్తున్నాయి, ఇక కరిగిపోయిందో లేదో తెలుస్తుంది మనకి ఇక్కడ. ఇప్పుడు నేను ఒక జామ చెట్టు నాటాను ఇంటి దగ్గర, ఏం కాదు జామ చెట్టు నాటాను.
అయిపోయినా దాని పోయేది బతికేవరనా?
సో ఇవి మన చెట్లు, ఇవి మామూలు మా ఇంటి ముందు. సో చూసారా, మనం చూద్దాం ఎంత మిగిలిందని. ఎందుకంటే ఫస్ట్లో అయితే వదిలేశారు, తర్వాత ఇదైతే కలప కలపలేదు మళ్ళీ. చూద్దాం ఏదేవి బతికినాయి. polysulphate చూడండి, చూసారా, ఇందాక నా చేతిలో కొంతసేపు నేను ఫస్ట్ వదిలేసింది తప్ప మిగతాది ఏం లేదు. ఇది కూడా కలిపితే కరిగిపోతుంది. సో చూడండి కంప్లీట్గా ఇది చూడండి నా చేతి మీదే కరిగిపోతుంది. So hundred percent water soluble అంటే ఇంకా మనం అసలు ఆపేదే ఉండదు. ఇది ఎట్లా కరిగిపోతుంది చూడండి. So polysulphate water soluble. So మన దగ్గర తప్పితే ఎవరితో లేదు. ఇది వాటర్ తీసి వాటర్ తీసుకో చూడండి, ఏం లేదు చూడండి అది. Okay guys, please subscribe my channel hand gardens.